that ninety days local are close their mess get move yes sir uh, mother mm -hmm. yes there was that wearing thank you sir an at first members secretary d uh, re social elephant సార్ నాకు రెండు రెండు వాళ్ళు కానీ తర్వాత ఇతను కాదు నాకు కావాలని చెప్పేసి ఇప్పుడు కేసు ఉన్న ట్రేస్ కన్నప్పుడు అది ఇన్కంప్లీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ట్వంటీ టూ అండర్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ ఇస్తా సో ఇది మీరు దీనిలో ఫలానా వ్యక్తి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు మీ దగ్గర ఉండాలి డేటా

ఈ రోజు ఇప్పుడు ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి ప్రైవేట్ బిల్డింగ్ మనం అదే మంచి రేట్ లో అప్పుడు ఈజీగా కావాలి చాలా గ్రామాలు ఉన్నాయి మాకు కావాలి యాక్చువల్ గా ప్రైవేట్ కూడా ఎనిమిది కిలోమీటర్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ స్కీమ్ సరే అది కాదు అధికారిక సభ్యులు కానీ ఆర్థిక సభ్యులు కానీ వారు గమనించిన అంశాలు ప్రస్తావించినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అన్ని అధికారుల దగ్గర నుంచి ఉంది అదొకటి సర్కార్ డెమోవేషన్ చేయండి ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ బిల్స్ గురించి నేను ఆ శాఖ అధికారులతో ఆ మిర్దర్శకారుగా తీసుకెళ్తాను ఈ ఆర్ఫన్స్ సెంట్రల్ స్కూల్ స్టూడెంట్స్ విషయంలో నాకు తెలిసినటువంటి సమస్యలు లేవు అయినప్పటి పనులు సంబంధిత ఉన్నతాధికారులతో అదేవిధంగా ఆ శాఖ మంత్రి గారు లోకేష్ గారి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి అది పరిష్కరించేందుకు ఆరోపిస్తున్నా నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం జిల్లా కలెక్టర్ గారికి పంపించి వారి ద్వారా వీళ్ళకి పేమెంట్ చేసేటువంటిది ప్రభుత్వ నిర్ణయంలో ఉంది అదొకటి చెక్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది తర్వాత బరేల గ్రౌండ్స్ ఏదైతే ఉందో మీకు ఉన్నటువంటి మీకు వచ్చే రిప్రజెంటేటివ్స్ కావచ్చు సంబంధిత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా సంప్రదించి డిమాండ్ ఎక్కడ ఉందో వాళ్ళకి నిజమైన రిక్వైర్మెంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత నేను అడుగుతాను నేను నాలుగు అడుగుతాను కానీ అవసరం రెండే నా దానిపై ప్రపోజల్ పెట్టండి దానికి సైడ్స్ మూడవది హౌస్ సైడ్స్ రిక్వైర్మెంట్ ఉన్నది నాకు మొన్న కలెక్టర్ వేరే పార్టీ చెప్పారు జేసీ గారు కూడా కలెక్టరేట్కి వచ్చిన రిప్రజెంటేషన్ చెప్పారు వీటిని బేస్ చేసుకుని ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్ని అక్కడ చీఫ్ సెక్రటరీ కూడా బడ్డన్ ఇందని చెప్పేసి గవర్నమెంట్కి చెప్తున్నారు కనుక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎక్కడైనా నీడ్ ఉంటే అది మీరు కలెక్ట్ చేయండి దస్తుతాన్ని చెప్పండి కలెక్ట్ చేసి డేటాను తీసుకొని మిగతా మీకు ఆధారు రేషన్ కార్డు కంపల్సరీ కావాలి కాబట్టి వాటి ద్వారా మీరు అది డిస్ట్రిబ్యూట్ చేయండి మూడవది ఎస్సీ ఎస్టీ మాంటే అమౌంట్లో మనకి అమౌంట్ ఉంది ఆరు కోట్లు ఉంది మనం ఇప్పటివరకు మూడు దగ్గర దగ్గరగా మనం రెండు కోట్ల చిన్నకి ప్రపోజల్ అకౌంట్ మూడు కోట్లు అడ్జ్ చేసాం మిగిలిన అమౌంట్ చేయాలి అంటే పోలీస్ సహకారంతో అకౌంట్స్ ట్రేజ్ చేస్తే మనసి మళ్ళీ సెంట్రల్లో కామన్ అకౌంట్లో పోయిన తర్వాత ఈ రిలీజ్ చేసిన అమౌంట్ ఇది ఇక్కడ ఉన్నటువంటి అమౌంట్ కలెక్టర్ అకౌంట్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక ఈ అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేయలేదు మీకు కన్సర్ జిల్లా కలెక్టర్ అకౌంట్లో ఉందనేది వాళ్ళు ఈ అకౌంట్స్ మానిటర్ చేస్తున్నారు అందువల్ల మీరు ఎంత పేమెంట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఇంకా రెడీగా ఒక్కొక్క ముప్పై కోట్లు రెడీగా ఉన్నాయి అవసరమైతే అది అయిపోయిన తర్వాత కానీ కేంద్రం ఇవ్వాలండి ఇక్కడ ఖర్చు పెడితేనే కేంద్రం ఇవ్వాల్సిన షేర్ కూడా మనం తీసుకుని రావడం జరుగుతుంది కేసెస్ విషయంలో కూడా ప్రాపర్ ప్రాపర్గా తీసుకోండి మనకి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయండి అయిన తర్వాత ఆర్సెస్ నోటీసులు కూడా తీసుకొని కేసు క్లోజ్ చేస్తే బాగుంటుంది అంటే మనము కంప్లీట్ క్లోజ్ చేసేసుకునే పరిస్థితికి చేసుకుంటే మన ఫైల్ పెండింగ్ అనేది ఇన్వెస్టింగ్ పెట్టుకోబండి టిపికల్ కేసెస్ వాడికి ఏదైనా రీజన్ ఉంటే ఉంచుకుందాం కానీ పెండింగ్ అనేది చూపించుకుంటామంటే మన యొక్క పనితీరుకి దక్కన పట్టేటట్టు ఉంటుంది గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి సమస్యల పట్ల అభివృద్ధికి సంక్షేమంతో పాటు చట్టం పట్టించడం కోసం ఇది చాలా ప్రాధాన్యత ముఖ్యమంత్రి గారు స్టేట్ లెవెల్ ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారు త్వరలోనే పెట్టబోతా ఉన్నారు అందువల్ల మనం ఈ సమస్యల పట్ల ప్రతిదీ కూడా చూసి కేసులు పరిష్కరించే విధంగా ఎస్పీ గారికి కూడా కేసు వస్తే ముఖ్యమంత్రి గారు అవసరమైతే ప్రత్యక్షంగా కేసు తీరేసే మాట్లాడుతున్నాం ఇన్సిడెంట్ కలెక్టర్తో మాట్లాడుతున్నాం అది మాతో చెప్పినప్పుడు నిన్న మీ ఎస్పీతో ఈ కేసు మీద నేను రెండు సార్లు మాట్లాడాను కలెక్టర్ ఈ ఇష్యూ మీద మాట్లాడాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తాను ఇంకోటి యాక్సిడెంట్ పిల్లలు మన